మీ ఫంక్షన్ కి వచ్చిన అతిథుల మనసు దోచే అద్భుతమైన రిటర్న్ గిఫ్ట్స్ కోసం చూస్తున్నారా? ఇప్పుడు మొదటిసారిగా మన రాయలసీమలోనే సరికొత్త ట్రెండ్ లో ఎక్కడా చూడని అత్యద్భుతమైన రిటర్న్ గిఫ్ట్ల స్టోర్ మన ప్రొద్దుటూరులో గ్రాండ్ గా ప్రారంభమైంది. యూనిక్ రిటర్న్ గిఫ్ట్స్ కి ఇదే మీ వన్ స్టాప్ డెస్టినేషన్. ఎంతో వెరైటీ మరియు మీ బడ్జెట్ లో కస్టమైజేషన్ చేసి ఇస్తాం. అందరినీ ఆకట్టుకునే కొత్త స్టైల్ గిఫ్ట్లు లభిస్తాయి. Shailo's concepts, shop number thirty nine, Shivashankar shopping mall, Ramana Maharshi school ప్రక్కన, Korrapadu road, Proddatur. Phones nine seven zero four one two three four double nine and nine seven zero five eight nine eight nine double five.
అందరికీ నమస్కారం. ఈరోజు మదర్ థెరిస్సా దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు మన బర్త్డే జరుపుకుంటున్నాము. జి ఆరోహిని ఆరోహి గారి జన్మదినం శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. వాళ్ళ తల్లి అయినటువంటి శ్రీ జి లక్ష్మీ పావని గారు దివ్యాంగుల కోసం ఎంతో పాటుపడి తన వంతుగా వారి కుటుంబ తరపున దివ్యాంగులకు సాయం చేస్తున్నారు. అదేవిధంగా పోయిన వారంలో పంతొమ్మిది తేదీన మన మదర్ తెరిసా దివ్యాంగ్ మదర్ తెరిసా అమ్మ నాన్న షబ్బీర్ వృద్ధాశ్రమంలో కూడా దివ్యాంగులకు అన్నదానం చేశారు, వృద్ధులకు కూడా. ఈరోజు కూడా మేము అడగక ముందే వారు వాళ్ళ తల్లి అయినటువంటి లక్ష్మీపావని గారు దివ్యాంగుల కోసం ఇదే కాదు, చలికాలం దుప్పట్లు కానీ ఏదే వగేరా ఏ విషయంలో కూడా ముందుండి వాళ్ళు సహాయపడుతున్నారు. వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు దివ్యాంగులకు కూడా వాళ్ళు బర్త్డే యాక్చువల్గా అయితే వాళ్ళు ఇళ్ళల్లో చేసుకోవచ్చు. ఈరోజు దివ్యాంగుల మధ్య జరుపుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే బర్త్డే అనేది వాళ్ళ ఇంట్లో జరుపుకుని వాళ్ళ చుట్టాలకు వాళ్ళు చేసుకోవచ్చు. ఇదే పేద దివ్యాంగుల మధ్య ఈరోజు లక్ష్మీపావని వారు గుర్తించి ఈరోజు మా వంతుగా మేము ఈరోజు వికలాంగులకు సరుకులు ఇవ్వడం ఇస్తున్నాము, మా ద్వారా మీరు పంచండి అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈరోజు రూపాయి కూడా మనము మన కొడుకులు పిల్లలకు ఇయ్యలేం. అటువంటి వారు ఇప్పుడు దివ్యాంగులకు ఒక కిట్టు కానీ రెండు వందలు పైకి పడుతుంది నాకు తెలిసి. ఆ కిట్టు దివ్యాంగులకు ఇరవై ఐదు మందికి ఈరోజు ముప్పై మందికి ఇస్తున్నారు. అందుకే ఈరోజు దివ్యాంగులకు సరుకులు ఇస్తున్నారు. వారికి మన వికలాంగుల తరపున అంద వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమం చేసిన లక్ష్మీపావని గారి వారి కుమార్తె ఆరోహిణి గారికి మరియు వారి కుమారుడు అయినటువంటి మోక్షిత్ గారికి, వారికి అందరికీ వాళ్ళ తండ్రి అయినటువంటి వారి అందరికీ కూడా ఈరోజు దివ్యాంగులు అందరూ రుణపడి ఉంటాం. ఎందుకంటే వారు ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక విధంగా మనకు సహాయపడుతున్నారు. అంటే ఈ వికలాంగులకు ఇదే కాదు, ఇంత వగేరా ఇంత ముందు కూడా బెడ్షీట్లు కూడా ఇచ్చినారు, మళ్ళీ అన్నదానం కార్యక్రమం కూడా చేస్తున్నారు మా వంతుగా అని వాళ్ళు చెప్పడము సంతోషంగా నేను భావించుకుంటున్నాను. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసినటువంటి లక్ష్మీపావని గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.